హాయ్ అండి, అందరు ఎలాగున్నారు? నా పేరు మాల్విక. ఈరోజు మన ఛానల్లో త్రికోణ్ పరోటా చేసే విధానం చూపిస్తాను ఫ్రెండ్స్. పరోటా పొరలు పొరలుగా వస్తుంది friends. Mutton, chicken curry, veg curry దేనితోటైనా మీరు తినొచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎలాగొస్తుంది ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ మెజర్మెంట్ కప్తో 2 కప్పులు గోధుమ పిండి, 1 కప్పు మైదా పిండి, తగినంత సాల్ట్, 1 టేబుల్ స్పూన్ షుగర్. చూపించిన విధంగా మిక్స్ చేయాలి. వాటర్ వేసుకుందారు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మిక్స్ చేయాలి ఆట పిండిని. ఇప్పుడు ఆయిల్ వేద్దాం. 1 టేబుల్ స్పూన్ ఆయిల్ కలపాలి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా. ఇప్పుడు పైన మళ్ళీ ఆయిల్ వేసుకోవాలి, 1 టీ స్పూన్ ఆయిల్. సో మూత పెట్టేసండి. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా ఈ విధంగా ఈ విధంగా దీనిలో ఆయిల్, ఆటా పిండి ఇలా వేసుకుంటారు. ఆటా పిండి తర్వాత ఫ్రెండ్స్ ఇలాగా అన్నీ చేసుకొని ఒక పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా ఈ విధంగా ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించుకొని పెను బాగా హీట్ ఎక్కిన తర్వాత అప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా రావాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా రావాలి. పొరలు పొరలుగా ఎలాగొచ్చేస్తుంది చూడండి. ఈ విధంగా వేడి వేడి త్రికోణి పరోటా రెడీ. చూడండి ఫ్రెండ్స్, పప్పు, టమాటీ, ఆనియన్స్. చూడండి ఫ్రెండ్స్, ఎంత సాఫ్ట్గా ఉంది చూడండి. ఈ విధంగా.